వేదిక మీద ఉన్న విశ్రాంత ప్రధాన ఉపాధ్యాయులు, అదేవిధంగా నాతోటి నాతో పనిచేసినటువంటి పనిచేస్తున్నటువంటి నా మిత్రులు ఉపాధ్యాయులు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మహిళా ఉపాధ్యాయులు కూడా, తర్వాత విద్యార్థులకు నా ఆశీస్సులు. నేను రెండు వేల తొమ్మిది జూలైలో ఈ పాఠశాల రావడం జరిగింది. రెండు వేల పదకొండు రెండు వేల పది సెప్టెంబర్లో వెళ్ళిపోయాను యాజ్ ఏ హెడ్ మాస్టర్గా. అంటే సంవత్సరం నాలుగు నెలలు పనిచేశాను. నేను ఫుల్ ఫ్లెడ్జ్గా చెప్పిన బ్యాచ్ రెండు వేల తొమ్మిది పది బ్యాచ్ మాత్రమే. రెండు వేల తొమ్మిది జూలైలో రావడం జరిగింది. ఆ బ్యాచ్ మొత్తం మార్చి వరకు కంప్లీట్ చేశాం. ఈ పక్క సెక్షన్, ఈ సెక్షన్లో టెన్త్ క్లాసు చెప్పాను. ఆ తర్వాత ఇక రెండో బ్యాచ్ అంటే పది పదకొండు బ్యాచ్కి మాత్రం నేను మూడు నెలలే పాఠాలు చెప్పి ఇక హెడ్ మాస్టర్ ప్రమోషన్ మీద వెళ్ళిపోయాను. సో ఒక బ్యాచ్కి ఫుల్ టైము, ఒక బ్యాచ్కి మూడు నెలలు చెప్పాను. టోటల్గా సంవత్సరం నాలుగు నెలలు మాత్రమే ఇక్కడ పనిచేశాను. అయితే ఇక్కడ ప్రతి పాఠశాలలో కూడా నేను అందరి చిన్నవాళ్ళతో కానీ పెద్దవాళ్ళ శివరామయ్య గారు, మా మన మాస్టర్ గారు అంటే నాకు సత్తెనపల్లిలోనే పరిచయం హెడ్ మాస్టర్ గారు వెంకట్రావు గారు. ఎందుకంటే ఆయన నేను పన్నెండు పనిచేశాం. సో వాళ్ళతో కలిసిమెలిసి, అదేవిధంగా చిన్నవాళ్ళు అయినటువంటి రామచంద్రారెడ్డి గారు కానీ, ఇటు మన ఆంధ్ర మాస్టర్ గారు బుజ్జిబాబు గారు, వీళ్ళతో కూడా మింగిలయ్యి పనిచేయడం జరిగింది. ఆ పాఠశాల ఆ రోజు కూడా మంచి పాఠశాల. ఈ రోజు కూడా ఏడు వందల మంది విద్యార్థులతోటి విరాజిల్లుతున్న ఈ పాఠశాలకి చాలా పేరుంది. అలాంటి పాఠశాలలో పనిచేయడం కూడా కొంతకాలమైనా కానీ చాలా అదృష్టంగా భావిస్తున్నాను. సరే, శివరామయ్య గారు చెప్పిన తర్వాత మనం ఎక్కువ మాట్లాడకూడదు, ఎందుకంటే ఆయన అన్ని విషయాలు తెలియజేశాడు. నేను ఒకటే ఒక మాట, మీరు ఏ వృత్తిలో ఉన్నా కానీ వృత్తిని దైవంగా భావించండి. వృత్తిని దైవంగా భావించినప్పుడు ఆ వృత్తిలో మీరు రాణించగలుగుతారు. ఉదాహరణకు నేను ఏదో బ్యాంకులో చేద్దామని దాంట్లో చేద్దామని ట్రై చేసినా నాకు వచ్చిన జాబ్ మాత్రం ఈ టీచర్ పోస్ట్ వచ్చింది. వచ్చిన తర్వాత మాత్రం నేను నా ముప్పై ఏడేళ్ల సర్వీసులో నేను ఏనాడు ఇవాళ కూడా ఆ ఆ మెమరీస్, ఆ ముప్పై ఏడు సంవత్సరాల జీవితం మెమరీస్, ఎంతమంది ఉపాధ్యాయ విద్యార్థుల్ని నా నెమరేసుకుంటూ నా లైఫ్ని ఆహా మనం బాగానే పనిచేసాం, బాగానే కష్టపడ్డాం, బాగానే చెప్పాము అనే ఒక తృప్తి మాత్రం నాకు మిగిలింది. అలా హండ్రెడ్ పర్సెంట్ కాకపోయినా కానీ నైంటీ పర్సెంట్ అయినా కానీ నేను ప్రాణం పెట్టే పాఠాలు చెప్పాను, ప్రాణం పెట్టే పాఠాలు చెప్పాను. అలా నా సర్వీస్ మొత్తం కూడా కంప్లీట్ చేశాను. జీవితంలో మీరు గుర్తుపెట్టుకోండి, మీరు ఎక్కువ టైం లేదు కాబట్టి మీరు ఏ రంగంలోనైనా ఉండండి, ఆ రంగంలో మీరు దాన్ని దైవంగా భావించి చక్కగా అక్కడ మీరు మీ యాజమాన్యంతో కానీ మీరు కానీ ఇండివిజువల్ కానీ నిజాయితీగా పనిచేసి మంచి పేరు తెచ్చుకొని మీరు మీ కుటుంబాలతో పిల్లా పాపలతోటి పెళ్ళిళ్ళు అయినా పెళ్ళి కాకపోయినా భవిష్యత్తులో కామనే కాబట్టి మీరందరూ కూడా సంతోషంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా నాకు కొంచెం పాఠశాలలో అన్ని పాఠశాల పాటలు పాడటం కొంచెం అలవాటు. ఒక రెండు లైన్లు పాడి ఆపేస్తా. స్నేహ బంధము అది ఎంత మధురము, అరిగిపోదు తరిగిపోదు జీవితాంతము. స్నేహ బంధము అది ఎంత మధురము, తరిగిపోదు అరిగిపోదు జీవితాంతము. మల్లె పువ్వు నల్లగా మారవచ్చును, మంచు కూడా వేడి సెగలు ఎగయవచ్చును. మల్లె పువ్వు నల్లగా మారవచ్చును, మంచు కూడా వేడి సెగలు ఎగయవచ్చును. పువ్వు బట్టి తేనె రుచి మారవచ్చును, చెక్కు చెదరందే స్నేహమని నమ్మవచ్చును. స్నేహ బంధము అది ఎంత మధురము, తరిగిపోదు అరిగిపోదు జీవితాంతము. మీరందరూ కూడా ఇలా పెద్ద అయిన తర్వాత ఇంకా కూడా మీరు అరే వరే అనుకునే స్వతంత్రం ఒక ఫ్రెండ్స్లోనే ఉంటుంది. ఇప్పుడు నన్ను అరే అనేవాళ్ళు కలిగారు, నాతో పాటు చదువుకున్న వాళ్ళు నన్ను అరే అనగలుగుతారు. అలా అరే అనే మాటలతోటి ఎలా బాగున్నావా, ఎలా ఉన్నావురా అనేది కాబట్టి మీరందరూ కూడా కలకాలం డబ్బుతో పని లేదు, స్నేహానికి డబ్బు తారతమ్యాలు ఏమీ లేవు, కులం మతం ఏం అడ్డం రాకూడదు, అందరూ కలిసిమెలిసి జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ కూడా ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు సెలవు తీసుకుంటున్నాను. Thank you very much. నన్ను కూడా ఇన్వైట్ చేసినందుకు. మీరందరికీ టైం లేదు కాబట్టి మీ అందరూ మరోసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరూ కూడా జీవితంలో మంచి ఎత్తుకు ఎదగాలని ఒక మాస్టర్గా మిమ్మల్ని అందరూ దీవిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.